అందరికీ నమస్కారం. నేను మీ గోగినేని రఘుప్రసాద్. Vempada అగ్రహారం ఏనాం గ్రామ భూముల గురించి రైతులు అవగాహన కల్పించడానికి పొట్లూరు సత్యనారాయణ గారు ప్రశ్నలు వేస్తున్నారు కదా, అట్లా ఐదో ప్రశ్న ఉంది. ఐదో ప్రశ్న ఆయన ఏం అడుగుతున్నారంటే, మనకి భారతదేశం స్వతంత్రం వచ్చినాక ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కింద ఎప్పుడు ఏ ఏ దావాలు జరిగినాయి, సెటిల్మెంట్ ఆఫీసుల్లో ఎట్లా తీర్పిచ్చారు, దాన్ని పర్యవసానం ఏంటి అని చెప్పి అడిగారు. దానికి నాకు తెలిసిన సమాధానాన్ని ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. 1948 మనకి భారతదేశం స్వతంత్రం వచ్చినాక 1948 సంవత్సరంలో Madras Estates Abolition and Conversion into Ryotwari Act అని ఒక చట్టం వచ్చింది. అది చాలా మంచి చట్టం. అంటే పూర్వం బ్రిటిష్ వాళ్ళ టైంలో ఏం జరిగిందో అది దాన్ని ఇప్పుడు జమీందారీ వ్యవస్థని కాకుండా రైతువారీ వ్యవస్థగా మార్చాలని, మనకి దున్నేవాడికే భూమి ఇట్లాంటి చట్టాలని మనం అనుకుంటాం వాడుక భాషలో. అట్లాంటిది ఈ దీంట్లో నుంచే పుట్టినాయి ఆ పదాలన్నీ. 12 సంవత్సరాలు ఎవరైతే వరుసగా పొజిషన్ చూపిస్తే ఏదో రకంగా నువ్వు కౌలుకైనా చెయ్యి, లేకపోతే శిస్తులు కట్టుకుంటా పట్టాదారుగా ఉండు, అక్కడ నువ్వు ఇప్పుడు ఎవరిదన్నా భూమిలో నువ్వు వ్యవసాయం చేస్తున్నా కానీ ఆ భూమి జమీందారుది, జమీందారు దగ్గర నేను కౌలుకు తీసుకుంటాను, నేను మళ్ళీ సబ్ లీజ్ ఇస్తాను ఇంకొకరికి. అట్లాంటి రైతుకు కూడా ఇక్కడ రైటు హక్కులు వస్తాయన్నమాట. ఆ చట్టం అట్లా ఉంటుంది. ఆ చట్టం రాగానే ఎస్టేట్స్ సెటిల్మెంట్ ఆఫీసర్ అని 14/49 1949లో ఒక కమిషన్, ఒక సెటిల్మెంట్ ఆఫీసరు దీని మీద నియమించబడ్డాడు. అప్పటి కృష్ణా జిల్లా కలెక్టర్ ద్వారా నియమించారు. అది ఆయన 1860లో జరిగిన ఏనాం ఫేర్ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి అనుకుంటున్నాం కదా, మొత్తం 9 రాశారు. ఒకటి మేజర్ గ్రాంటు, 8 మైనర్ గ్రాంట్లు. ఆ మైనర్ గ్రాంట్లో ఏయో కొన్ని కొర్రీలు ఉన్నాయి. ఆ కొర్రీలని అడ్డం పెట్టి ఆయన ఇది ఎస్టేట్లోకి రాదు అని తీర్పిచ్చారు. ఆ రోజు 49లో ఏర్పడింది, 50లో వచ్చింది ఆ తీర్పు. దాని మీద ఈ రైతుల తరపున ఒక పొట్లూరు లక్ష్మణ్ స్వామి గారు అని ఒక ఆయన కొత్తగా అప్పుడే 1951లో అనుకుంటా ఆయన భూములు కొనుక్కున్నాడు. ఆయన తమ్ముడు రామకృష్ణయ్య గారు అని ఎక్కడో గుడివాడ తాలూకాలో కొమరవోలు ఊరు నుంచి వచ్చి ఇక్కడ భూములు కొన్నారు. ఎవరు భూములు కొన్నారు? 1941వ సంవత్సరంలో ఒక దావా పడింది. ఈ జమీందారు మేకా శ్రీమన్నారాయణ అప్పారావు గారు 1002.5 ఎకరాలని ముగ్గురు వ్యక్తులకి అమ్మారని చెప్పుకున్నాం ఇంతకుముందు. అందులో గుడివాడకు చెందిన టింబర్ మర్చెంట్ ఒక ఆయన ఉన్నాడంట, వల్లూరుపల్లి రామచంద్రరావు. ఆయన దగ్గర ఈ భూమి కొన్నాడు. ఎట్లా కొన్నాడు? ఆయనకి ఈయన అప్పు ఉన్నాడంట, ఆ అప్పుకి రాంచుకున్నాడు. ఇది అవన్నీ అందులో డాక్యుమెంట్లో రాశారు. ఇది ఆయనకి ఉన్న అప్పులు ఎట్లా తీర్చుతూ దాని కింద జనరల్గా మనం చేస్తాం కదా, అప్పులు ఉన్న వాళ్ళు ఆస్తులు కట్టుకుంటే ఎట్లాగో అట్లా కట్టుకున్నాడంట ఆయన తమ్ముడు. ఆయన విజయనగరం ట్రిబ్యునల్ తీర్పులో ఉన్నాడు ఆయన. దీని మీద అప్పీలేంటూ విజయనగరం ట్రిబ్యునల్ విజయనగరంలో ఏర్పడిందంట. వాళ్ళు మళ్ళీ దీన్ని ఇక్కడికి నూజివీడు ఇంకో ట్రిబ్యునల్ వాళ్ళు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు. వీళ్ళందరూ కూడా ఫస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ ఏం చెప్పాడో అదే చెప్పారు, ఇది ఎస్టేట్లోకి రాదు అని. అది ఎందుకు రాదు అన్నారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని మీకు చూపిస్తే చెప్తాను. ఇక అది అందుకని ఇప్పుడు దాని మీద అట్లాగే పొట్లూరు లక్ష్మణస్వామి అనే ఆయన మాత్రమే పైకి లాగాడు, అప్పీల్ చేసుకుంటూ వెళ్ళాడు. 1971లో హైకోర్టు డివిజనల్ బెంచ్ దీన్ని ఏనాం ఎస్టేట్గా తీర్పు ఇచ్చింది. ఇది మొత్తం అదేంటంటే 1940 ఇప్పుడు ఈ సెటిల్మెంట్ ఆఫీసర్ కింద ఏం చెప్తాడంటే, ఇది మొత్తం దేవుడికి రాయలేదు, కొంత పార్ట్ విలేజ్ ఇది అని చెప్పి తీర్పు ఇచ్చాడు ఆయన. ఏదో అందులో ఉన్న సమాచారాన్ని బట్టి. కాదు కాదు ఇది మొత్తం అంతా దేవుడికి సంబంధించింది అనేది, అదే దేవుడికి ఇనాందారికి రాసింది అనేది, కాబట్టి ఇది ఎస్టేట్లోనే వెళ్తుందని చెప్పారు. ఇదే నా సమాధానం. నమస్కారం.